హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ fry అన్నమాట. చూడండి కాకరకాయ fry అసలు ఎలా ఉందో, ఎంత బాగుందో కదా. చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఈ నా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే, ఇది కొంచెం చేదు లేకుండా చేసే కాకరకాయ fry అన్నమాట. మీరు ఈ రెసిపీ ఈ వీడియో మొత్తం చూడండి ఎలా ఉంటుందో. మీరు ఈ రెసిపీ కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో ఈ ఫ్రై, కాకరకాయ fry, మీరు నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే మనం ఈ వీడియోలోకి వెళ్ళి కాకరకాయ fry అనేది చక్కగా చేసేసుకుందామా. ఈ కాకరకాయ అండి, కాకరకాయ ఫ్రైకి నేను కాకరకాయలు అయితే ఇలా కట్ చేసి పెట్టాను అనమాట. ఇలా ఈ ముక్కలుగా రౌండ్ పీసుల్లా కట్ చేసి పెట్టాను. దీంట్లో కొంచెం సాల్టు అలాగే పసుపు వేసి కలిపి పెట్టాను అనమాట. ఆ కలిపి పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఆ వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా పిండితే వాటర్ చూడండి ఎన్ని వస్తున్నాయి. అది పసరు అంటారు, పసరు అంటారు కదా, ఆ పసరు అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అలాగే మనం ఈ కాకరకాయలని ఇలా చక్కగా ఇలా పిసికేయాలన్నమాట. పిసికేయటం వల్ల ఏంటంటే ఆ ఉప్పు పసుపు బాగా ముక్కలకు పట్టి ఆ పసరంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా వచ్చేస్తుంది. అప్పుడు మనం కాకరకాయ fry చేసినా కూడా చేదు ఉండదండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా చేసి చూడండి. ఇలాగే నేను ఎలా చేశానో ఇదే ప్రాసెస్తో మీరు కాకరకాయ fry అయితే చేయండి. ఇలా మొత్తం ఇలా పిసికేసి ఈ కాకరకాయ ముక్కల్ని స్టవ్ మీద బౌల్ అయితే పెట్టేశాను. అలాగే కొంచెం ఆయిల్ అనమాట, కొంచెం అంటే కొంచెం కాకరకాయ కొంచెం ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం ఆవాలు చిటపట్లాడాలి. చిటపట్లాడకపోతే ఏంటంటే ఆవాలు చేదు ఉంటాయి. చిటపట్లాడితే టేస్ట్ కూడా బాగుంటాయండి ఆవాలు. అలాగే మనం కాకరకాయలు కట్ చేసి పెట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కాకరకాయల్ని ఇలా కొంచెం గట్టిగా పిండితే ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. వాటర్ అంటే అదేనండి, ఇది కొంచెం పసరు అంటారు కదా, ఆ పసరంతా ఇలా బయటకు వచ్చేసి చక్కగా ఫ్రై చేసేసుకుందాము. మొత్తం మన కాకరకాయలు మొత్తం మనం కట్ చేసుకున్న ఈ హాఫ్ కేజీ కాకరకాయలు ఇవి. హాఫ్ కేజీ కాకరకాయలు శుభ్రంగా ఇలా గట్టిగా పిండేసుకొని ఇట్లాగే ఈ కాకరకాయ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకుందాము.
ఈ కాకరకాయలు అయితే ఒక సగం వరకు ఫ్రై అయిపోయాయండి. సగ భాగం వరకు బాగా ఫ్రై అయ్యాయి. మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. నాకు ఏది కూడా అండి నీట్గా చేసుకోవాలని ఉంటుంది. నేను మామూలు వీడియోస్ కనే కాదు, ఇంట్లో అయినా సరే ఇలాగే చేస్తాను. అలా ఎర్రగడ్డలు అనమాట ఇలా సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు మనకి సగం వరకు ఫ్రై అయిపోయాయి కాబట్టి ఈ ఉల్లిపాయలు కూడా దాంట్లో వేసేసామనుకోండి, చేదు అనేది అస్సలు ఉండదండి. రైస్లో కలుపుకుంటే టేస్ట్ అయితే కాకరకాయ ఫ్రై అద్దరిపోద్ది అనమాట. అలాగే మనం ఈ ఎర్రగడ్డల ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసి ఇది కూడా చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని బాగా ఫ్రై అయిపోతాయి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మన ఈ కాకరకాయ ఫ్రై అయితే ఆల్మోస్ట్ అనమాట ఫ్రై అవుతుంది. ఈ ఎర్రగడ్డలు వేసాం కదా, ఈ ఎర్రగడ్డలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇంకెంత ఒక దగ్గర పడిపోతుంది అనమాట. ఇలా చక్కగా ఫ్రై చేసుకోండి కాకరకాయ ఉల్లిపాయలు మొత్తము. ఎప్పుడు కూడా అండి ఏదైనా సరే మనం కొంచెం సిమ్లో పెట్టేసుకొని మాడిపోకుండా ఫ్రై చేసుకుంటే ఏ కర్రీ అయినా ఏ ఫ్రై అయినా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో ఫ్రై అయితే. అలాగే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపు కారం అంటారు కదండి, మనం తాలింపుల్లో వేసుకుంటాం కదా ఫ్రైల్లో. ఇది పుట్నాల పప్పు, ఎండుమిర్చి, తెల్లగడ్డలు, ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్న పౌడర్ అనమాట. ఇది ఏ తాలింపుల్లోకైనా బాగుంటుంది. ఇది ఒక రెండు స్పూన్లు వేసుకుందాము. ఈ తాలింపు కారం వేసుకున్న తర్వాత ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా కాకరకాయ అనేది ఫ్రై ఎంత బాగుందో చూడండి. అసలు ఎంత క్రిస్పీగా ఎంత మంచి కలర్తో ఫ్రై అయిపోయి అసలు రైస్లో కంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. Thank you అండి.